నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఆలోచించండి. వాతావరణం అనేక రకాలుగా ఉంది. మార్కెట్ ధరలాగా హెచ్చు తగ్గులు ఉన్నాయి. ఈసారి వానలు ముందస్తుగా జూన్ వరకు రా ముందుగానే ఋతుపవనాలు తగులుతాయని కొంతమంది లేవు, అసలు వానలే రావు, ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. రైతాంగానికి చాలా కష్టాలు తప్పవు అంటున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం రానున్న నాలుగు రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంతేకాకుండా పిడుగులు పడే అవకాశం ఉంది. ఇటు విశాఖపట్నం, పార్వతీపురం, ఇచ్చా ఇచ్చాపురం, విజయనగరం ఇవన్నీ కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాకుండా అటు రాయలసీమ, తిరుపతి మరికొన్ని ప్రాంతాల్లో కూడా, కర్నూలు, ఇటు తెలంగాణ కాసి మహబూబానగరు, హైదరాబాదు, మిర్యాలగూడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి రైతాంగం తమ వ్యవసాయాన్ని జాగ్రత్తగా ముందస్తుగానే తమ పంటలను సరి చేసుకోవాలి. రై వర్ష మత్స్యకారులు దయచేసి సముద్రంలోకి వెళ్ళబాకండి, నదుల్లోకి చేపలు పడ్డానికి దూరంగా ఉండండి అంటున్నారు. మరి ఇదంతా ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. వానలో తడవబాకండి, తడిచి రోగాలు తెచ్చుకోబాకండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.